ప్రక్షేపకాన్ని లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం

శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తారని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలకు వచ్చిన నేత నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు गारू। <laughs> ना लोकेशन ना लोकेशन नासन पेर निर्मत విశ్వాసం వివేక చూపుతానని భారతదేశ సార్వభౌమ సమగ్రతను కాపాడతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాజద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నారా లోకేషన్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన నేను പ്രത്യക്ഷങ്ങൾ കാണി പരോക്ഷങ്ങൾ കാണി ഏ വ്യക്തിക്ക് വ്യക്തിക്ക് തെളിജേലി ഏതാ വിവരം ചലി ദൈവസാക്ഷിത പ്രമാണം ചെയ്യുന്നു గౌరవనీయ కింజరపు అచ్చెన్నాయుడు గారు కింజరాపు అచ్చెన్నాయుడు అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతకన్న శుద్ధితో నిర్వహిస్తానని భయం గాని పక్షపాతం గాని రాగ ద్వేషాలు గాని లేకుండా నిర్వహిస్తానని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అచ్చ అత్యన్నాయుడనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిధి వచ్చిన లేదా